చూస్తున్నారు కదా, ఇది అసెంబ్లీ బిల్డింగ్ అనమాట. మన ఇంటికాడ ఏమన్నా పద్ధతి, ఒకవేళ ఈడ ఊస్తా ఉండారు, కింద మనుషులు కూడా ఉంటే వాళ్ళ మీద పడతారు. మళ్ళీ బంగారు రేటు మాత్రమే తెలుసుకుందాము. జీవితంలో కొనడం అంటూ ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే పూరి భయ్యా, ఏ పూరి బోల్తా క్యా? Hi friends, welcome to our channel SJ home. పొద్దున్నే మార్నింగ్ 6కి ఇంటికాడ నుంచి బయలుదేరినోడిని. మొత్తం అన్ని వీడియోలన్నీ షూట్ చేసినాను. మొత్తం బడిబడిగా మీకు వస్తూ ఉంటాయి. ఇంకా తప్పదు కదా, యూట్యూబర్ అయిన తర్వాత ఖచ్చితంగా 100% మనం ఇస్తేనే మనకి చేసిన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ప్రస్తుతానికి మాలియాకి వెళ్తా ఉన్నాను. మొత్తం మీకు అక్కడ చూపిస్తాను, ఎక్కడ కలర్ఫుల్గా ఎలా ఉండదు పరిస్థితి. మొత్తం బీచ్ సైడ్ మొత్తం క్యాప్చర్ చేసేదానికి చూపిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంతకుముందు చూపించినాను మొత్తం అది అన్ని బంగారం షాపులు ప్లస్ అటు సైడ్ షాప్స్ ఏ అయితే ఉన్నాయో. ఇటు సీ సైడు నేను చూపించలేదు ఎక్కువగా, సముద్రం సైడు మొత్తం అన్నీ చూపిస్తాను మీకు, చూడండి. షరక్ నుంచి ఇంటికి మాలియాకి వెళ్తా ఉన్నాను. చూడండి ఆ రోడ్డు ఎలా ఉందో, చాలా బాగుంటుంది ఈ ఏరియా. ఈ రోడ్ నెంబర్ వచ్చి 25 నెంబర్ రోడ్ అంటారు. మొత్తం చాలా బాగుంటుంది, షిప్పులు కానీ మొత్తం. ఇది చేపల మార్కెట్ ఇదంతా. ఈ సూర్య ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు మళ్ళీ షూట్ చేస్తాను. ఒక్క రోజులైనా మొత్తం అన్నీ చేయాలంటే నాకు <laughs> మామూలుగా ఉండదు. ఇప్పటికే చాలా నడిచి నడిచి కాళ్ళన్నీ నొప్పులు తీస్తూ ఉన్నాయి. మీరు ఇంతవరకు ఏదైతే చూసినారో మొత్తం బిల్డింగ్స్ ఇవన్నీ షేక్స్ ఉంటారో, ఆ అమీర్లు వీళ్ళు చాలామంది విఐపీస్ ఎవరైతే ఉంటారో మొత్తం అవన్నీ ఉండే బిల్డింగ్స్ అనమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అఫిషియల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు చూడండి ఇవన్నీ మీటింగ్స్ జరిగేటప్పుడు ఏది సభా ఫ్యామిలీకి సంబంధించిన ఏమైనా మీటింగ్స్ జరగాలన్నా కూడా ఇక్కడే జరుగుతాయి. ప్లస్ ఏ దానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా డిస్కషన్ చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి చేస్తారు. వాళ్ళ హౌసెస్ కూడా ఇక్కడే ఉంటాయి. ఇంకా కువైట్లో చాలా చాలా ప్లేసెస్లో ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది మాలియాకి వెళ్ళే రూట్ అనమాట. మొత్తం నేను ప్రస్తుతం షరక్ నుంచి మాలియాకి వెళ్తా ఉన్నాను. ఇదైతే ఎమ్మెల్యేలు అలా బిల్డింగే, ఇది అసెంబ్లీ బిల్డింగ్. ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు ఉంటారు. చూడండి, ఇది అసెంబ్లీ బిల్డింగ్.
ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలా చాలా మంది ఉంటారు. నేను చూపిస్తాను మొత్తం అంతా చూడండి. వాళ్ళు చూడండి ఫోటోలు తీసుకుంటా ఉంటారు అలా. ఏదో మాలియాకి వచ్చేసినాను. ఎంట్రన్స్ చూడండి ఎలా ఉండదో. ప్రతి వారము ఇంతమంది వస్తారు. ఇంతమందిని 4 వారాల కింద లెక్కేసుకోండి. ప్రతి వారము ఒక్కొక్కసారి ఉంటుంది సెలవు కాబట్టి. ఎంతమంది ఉంటే మన తెలుగు వాళ్ళు ఇంతమంది ఉండారో చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి వారం వారము లక్షల్లో ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. ఎందుకంటే చీటీలు వేసేవాళ్ళు కలెక్ట్ చేసుకునే దానికి డబ్బులు కోసం వస్తారు. ప్లస్ చాలా ఉంటాయన్నమాట కువైట్లో, ఒకటి కాదనమాట. ఆ చీటీల గురించి ఎక్కువగా వస్తారు. ప్లస్ వాళ్ళు కొంతమంది పర్సనల్ పనుల మీద కొంతమంది వస్తారు అలా. సరేనా? చూడండి కువైట్ ఈ రేగి చెట్టు రేగికాయలు కాస్తూనే ఉంటుంది, మనుషులు ఇక్కడ కలుసుకుంటూనే ఉంటారు. అది పరిస్థితి కువైట్ కలకలలో. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. చూడండి మన వాళ్ళు వీడియో అంటేనే ఓ సిగ్గుపడేస్తా ఉన్నారు. చూడండి, ఈయన మా బావగారు, ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చూసినారు కదా, ఇది అనమాట. చూడండి ఈయన ఇటు రాయా మరి ఇటు అయితే ఆడపిల్లలు లాగా అయిపోతాట. ఇది పరిస్థితి ఇక్కడ, మామూలుగా ఉండదు. ఇంకా వీడియో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. కువైట్ వాళ్ళు ఏదో మన కోసం మంచిగా బ్రిడ్జి కట్టిస్తే వీళ్ళు చూడండి పాన్ పరాకులు ఇవి. ఏమన్నా పద్ధతి నిజం చెప్పండి. ఇంకా కువైట్ వాళ్ళు మనల్ని పట్టుకొని ఇంక జైల్లో పోయమంటే ఎందుకు పోయారు చెప్పండి. మనం చేసే ప్రవర్తన బట్టి కూడా ఉంటుంది కదా మనం ఏంటనేది. వీళ్ళు చేసే తప్పులు కూడా గుర్తించండి. ఎందుకంటే కువైట్లో మ్యాక్సిమం 99% మంది తప్పు ఉంటేనే మనల్ని జైల్లో వేస్తారు. చూడండి ఏమన్నా పద్ధతి, ఒక ఉండరు కింద మనుషులు కూడా ఉంటే వాళ్ళ మీద పడుతుంది. కొద్దిగా కూడా ఆలోచించాలి కదా, ఆలోచించి ప్రవర్తించాలి కదా.
బంగారు షాప్కి వచ్చినాను. ఓన్లీ బంగారు రేటు మాత్రమే తెలుసుకుందాము. జీవితంలో కొనడం అంటూ ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే అప్పులు చేసుకున్న దానికి అప్పులు కట్టడానికే సరిపోతున్నది, ఇంకా బంగారు ఆడుకోండి నేను చెప్పండి. అది నా పరిస్థితి. బంగారు చూసి ఎంజాయ్ చేయండి, సరేనా? బంగారు రేటు చెప్తాను ఉండండి, లోపలికి వెళ్తా ఉన్నాను. ఆ బంగారు చూడండి, తల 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 మెరిసిపోతా ఉన్నది చూడండి బంగారం. కువైట్లో బంగారు నిజంగానే చాలా నికరంగా ఉంటుంది అనమాట. చూస్తున్నారా, 22 క్యారెట్స్ రేట్ వచ్చి మనం కొనే ప్రైస్ వచ్చి 20 దినార్ల 600 ఉన్నది. చాలా రేటు పెరిగింది. పోయిన నెల 19 నూసు అలా ఉండిందనమాట. ఇప్పుడు 20 దినార్ల 600 ఉన్నది. దాదాపు దినారు పెరిగిందనమాట. చూసినారా, ఫస్ట్ టైం గోల్డ్ వేసిన కువైట్లో. చూడండి పరిస్థితి మామూలుగా లేదు, దగదగలాడుతుంది. మనం ఓన్లీ చూడటం తప్ప కొనేది ఏముండదు. మనకి ఏంటంటే ఇంటి రెంట్లో ఈఎంఐలు కట్టుకుని సరిపోతుంది. ఇది మన పరిస్థితి. అది చూస్తున్నారు కదా, ఈ చైన్ కొన్నారనమాట. ఈ చైన్ 223 దినార్లు అయింది. దాదాపు 10 గ్రాముల 17 మిల్లీలు ఉండాది. ఇది చూడండి ఎంత బాగుందో చైను. 223 దినార్లు, 10 గ్రాములు 17 మిల్లీలు. మార్నింగ్ టిఫిన్ తినేదానికి వచ్చాము. చూడండి ఎంత మంది ఉన్నారు ఇక్కడ. ఒక పూరి ప్లేట్ పూరి కావాలంటే దాదాపు ఒక గంట సేపు వెయిట్ చేయాల్సి వస్తున్నది పరిస్థితి. అది చూడండి, ఇక్కడ ఇడ్లీ అన్న తిందాం అనుకుంటే ఇడ్లీ గోడకేసి కొడితే మళ్ళీ వెనక్కి వస్తుందంట. అందుకనేసి దాన్ని ఆడ చెప్పడంలే. వడ చెప్పాలంటే ఆ వడ మామూలుగా లేదు, లోపలంతా ఏందో గట్టి గట్టిగా ఉన్నదంట తినేవాళ్ళు చెప్తా ఉంటారు మన తెలుగు అన్నోళ్ళు. చూడండి, వాళ్ళ దగ్గర నుంచి ఈడ ఏదైనా తినాలంటే మాలియాలో ఎవరైతే ముందు తింటా ఉన్నారో వాళ్ళని అడిగి తర్వాత వాళ్ళకి నచ్చింది అంటే బాగుండదు అనిపిస్తే తినాలన్నమాట. ఇట్లున్నది పరిస్థితి. అది చూడండి, చూడండి పూరి వచ్చిందనమాట. చూడండి ఆ పూరి, ఏ పూరిగా ఏ భయ్యా, ఏ పూరినా అదే? అది చూడా, అది పూరి అదే ఏందిరా నాయన. చూడండి పూరియా, ఏ క్యా పూరి భయ్యా, ఏ పూరి బోల్తా హై క్యా?
వెనక్కి జరగండి ఫ్రీగా ఫ్రీగా ఇది ఏం వెనక్కి జరగాల అంటే వెనక్కి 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 దొబ్బుకొని పోతారు పిల్లగా కదా.
చూస్తున్నారా, కువైట్లో పని చేసుకుని వచ్చిన వాళ్ళు పని చేసుకోరనమాట. చెక్క బొమ్మలు, జోదాలు, ఇంక ఎన్నెన్నో అనుకోండి. మాలియాలో చాలా జరుగుతూ ఉన్నాయి. మాలియాలో అన్నం తినాలంటే పెళ్ళిళ్ళు బంతిలో వెనకాల సీట్లు రిజర్వ్ ఎలా చేసుకుంటామో అలా రిజర్వ్ చేసుకొని మరీ తినాలా, అలా ఉంటుంది పరిస్థితి.
కువైట్లో చికెన్ బిర్యానీ దినార్ నువ్వు తీసుకుంటారు దాదాపు 450 రూపాయలు, సరేనా? ఇంకా ఆయన వెజిటేరియన్ ఎంత చూడండి. అది లివర్లు వేసుకున్నావా లేదా? 2 ఎక్స్ట్రా 1000 రూపాయలా? అది చూడండి, ఒక కారులో మొత్తం 5 మంది ఎక్కినాము. మామూలుగా లేదు పంచాయతీ. 2 దినాలు తీసుకున్నారు. ఈ ఎండని ఆర్దియాలో వదిలిపెట్టేదానికి మిగతా వాళ్ళందరం బీచ్, maliya beach కాడికి వెళ్తా ఉన్నాము, సరేనా? టిక్ టాక్ బీచ్ అంటారు దీన్ని. అక్కడికి ఇది చూడండి, మొత్తము maliya beach సైడ్ అన్నమాట. ఎంత బాగుందో కలర్ఫుల్గా చూడండి. మొత్తం అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కువైట్లో. ఇక్కడ బయట పనిచేసే వాళ్ళు చూడండి, వీళ్ళు పిలిపిన వాళ్ళు అనమాట. బాగా మంచిగా డ్యాన్స్ చేస్తూ వాళ్ళ పాటికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మామూలుగా వేయడం లేదు కదా వాళ్ళు. అంతా ఎట్టున్నదంటే మొత్తం మా ఊరు జాతర ఉన్నట్టున్నది అనమాట, మామూలుగా లేదు. మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ లేడీస్ అందరూ కొలాబరేట్ అయ్యి వాలీబాల్ ఆడుతూ ఉంటారు. వీళ్ళు పిలిపిన వాళ్ళు అనమాట, మొత్తం కొలాబరేట్ అయ్యి వాలీబాల్ ఆడుతూ ఉంటారు. చూడండి, ఆడియన్స్, బయట కంట్రీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆడోళ్ళు వాలీబాల్ ఆడుతూ ఉంటే అంతమంది ఉన్నారు, పాపం మగవాళ్ళు ఆడుతూ ఉంటే ఒక్కరూ చూడడం లేదు. చూడండి, చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మగవాళ్ళు కలరింగ్ లేరు కాబట్టి. అందుకనే నేను వీడియో షూట్ చేసేదానికి వచ్చినాను. చూడండి పాపం ఎంత కష్టపడి ఆడుతున్నారు వాళ్ళు. చూడండి, వీళ్ళు ఆడేదానికి మట్టి ప్లేసు, వాళ్ళు ఆడేదానికి మొత్తం చూడండి గ్రౌండ్ ఎంత బాగుందో. అది పరిస్థితి. మగవాళ్ళకి ఎక్కడ చూసినా కూడా అన్యాయమే జరుగుతున్నది. చూడండి, అబ్బా
அவ்வளோ நீட்டு முடி வச்சிருக்கா, வைக்க மாட்டாளுங்க.
చూడండి, అంతా ఎక్కుతా ఉంటారు కదా, వాళ్ళకి అలా ఎక్కి అలా మొత్తం అంతా తిప్పి చూపించిన దానికి మొత్తం ఒక దినారు తీసుకుంటారు. ఒక 5 నిమిషాలు తిప్పుతారు అంతే, అదంతా ఒక దినారు తీసుకుంటారు. మన వాళ్ళు చాలామంది వెయిటింగ్. చూడండి, దినార్ అనమాట. దినార్ అంటే 270 రూపాయలు అలా ఛార్జ్ చేస్తారనమాట మొత్తం అంతా తిప్పేది చూపించేదానికి.
చూశారు కదా మొత్తం మాలియా కిలకల్లో కిలకల్లో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.